ఈ మెయిల్ అనేదాన్ని యూజ్ చేయాలంటే అది పద్దెనిమిది నెలలు దాటి ఉండాలి, అప్పుడు ఫుల్ మెచ్యూరిటీతో ఉంటుంది. అదే ఫీమేల్ వచ్చేసరికి త్రీ హీట్స్ స్కిప్ చేసుకుంటే, థర్డ్ హీట్ కానీ ఫోర్త్ హీట్ కానీ మేట్ చేయించుకుంటే ఫీమేల్ కూడా కంప్లీట్ మెచ్యూరిటీతో ఉంటుంది కాబట్టి మనం మంచి రిజల్ట్ చూడొచ్చు. దానికి ఏంటంటే సార్, నెంబర్ ఆఫ్ పప్పీస్ అనేది ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ అని ఉంటాయి సార్. ఆ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ ఎప్పుడైతే బాగుంటాయో ఆ టైంలో మనం మేట్ చేయించగలిగితే మనం నెంబర్ ఆఫ్ పప్పీస్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్. ఇన్బ్రీడింగ్ అనేది ఆబ్వియస్లీ అది యాక్సెప్టబుల్ కాదు సార్. మనకు కూడా జెనెటికల్ ఇష్యూస్ చాలా వస్తాయి అప్కమింగ్ పప్పీస్లో. మనకు మనం ఏంటంటే ఇన్బ్రీడింగ్ని ఎప్పుడూ ఎంకరేజ్ చేయకూడదు. అవుట్ క్రాస్కి వెళ్ళి అవుట్ క్రాస్ చేయించుకుంటేనే మనకు అవుట్పుట్ బాగుంటుంది. ఈ మేల్కి ఏదైతే ఫాల్ట్స్ ఉన్నాయో అవి ఫీమేల్లో ప్లస్ పాయింట్స్గా ఉన్న ఫీమేల్స్ని సెలెక్టివ్గా తీసుకుని చేయించుకుంటే మనకు వచ్చే ప్రాజినీ బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు మన చేతి వేళ్ళు ఎలాగా డిఫరెంట్ సైజులో ఉంటాయో పుట్టే ప్రతి పిల్లకి హండ్రెడ్ పర్సెంట్ క్యాపబిలిటీస్ ఉంటాయి అనేది మనం చెప్పలేం. అదేమవుతుందంటే అన్ని పప్పీస్ ఒకే ఒకే డాగ్ నుంచి వచ్చినా కూడా ఆ రేటింగ్ ఉంటుంది సార్.